నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. కృష్ణా జిల్లా గుడివాడ ముఖ చిత్రాన్ని మార్చేందుకు నేను చేస్తున్న కృషిలో ప్రతి ఒక్కరు భాగస్వామ్యం కావాలని స్థానిక ఎమ్మెల్యే వెనిగండ్ల రాము తెలిపారు. క్లీన్ అండ్ గ్రీన్ గుడివాడ రూపకల్పనలో ప్రజల్ని చైతన్యపరిచేలా స్వచ్ఛంద సంస్థలు పనిచేయాలని అన్నారు. World voluntary blood donation day సందర్భంగా గుడివాడ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో డాక్టర్ గురురాజు ప్రభుత్వ హోమియోపతి కళాశాల విద్యార్థులు రక్తదానం చేయగా శిబిరాన్ని ప్రారంభించి విద్యార్థులతో కలిసి కళాశాల ప్రాంగణంలో పూలు, పండ్ల మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో Yelavarthi Srinivasarao, Buragadda Srikanth, homeo hospital superintendent Sujatha, కళాశాల విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
Okay sir.
లోటస్ నీళ్ళు ఉన్నాయి.
Okay sir.
మట్టిది
వెనక్కి వచ్చి.
వరుసగా ఉన్నాయి కదా నాలుగు మొక్కలు.
ఉన్నారు సార్, ఉన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు లయన్స్ క్లబ్ ప్రగతి తరపున ఈరోజు రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. దాంతోపాటు మొక్కలు నాటే కార్యక్రమం కూడా జరిగింది. లయన్స్ క్లబ్ వారు ఇనిషియేషన్ తీసుకుని ముందుకొచ్చి ఇలాంటి కార్యక్రమాలు అనేకం చేస్తూ ఉన్నారు. అయితే నాకు వారికి ఒక సూచన ఇవ్వాలని ఉంది గట్టిగా, మొక్కలు నాటే కార్యక్రమాలు కాకుండా ముందు మొక్కలు పెంచే కార్యక్రమాలు కూడా చేపట్టాలని. అదే కాకుండా వీరిని రిక్వెస్ట్ చేస్తున్నాను, ఏదో ఒకటో రెండో వార్డులు తీసుకుని దాన్ని పూర్తిగా క్లీన్లీనెస్ మీద ఫోకస్ పెడదాం మనకి. ఎందుకంటే ఏది అవసరమో అది చేయాల్సిన అవసరం ఉంది. అంటే అందరూ మొక్కలు నాటుతున్నారు కదని చెప్పి మనం మొక్కలు నాటుతాము, ఊరికి నాటేసి కూర్చొని వదిలేస్తాం, దాంట్లో వల్ల లాభం ఎవరికి ఉండట్లేదు. దయచేసి ప్రతి క్లబ్ వారికి చెప్తున్నా ఉన్నాను, రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేయండి, తప్పులేదు, బాగున్నాయి. కాకపోతే నేను కోరుకునేది దాంతోపాటు ఆ అవేర్నెస్ మంచిదే, కానీ దాంతోపాటు మనకి క్లీన్లీనెస్ అనేది చాలా అవసరం. దానివల్ల ఎంత ప్రాబ్లం.
ఈరోజు లయన్స్ క్లబ్ ఆఫ్ ప్రగతి గుడివాడ తరఫున హోమియోపతి కాలేజీలో ఒక 35 మంది డోనర్స్తో బ్లడ్ క్యాంప్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజున ఇంటర్నేషనల్ హెల్త్ ఆర్గనైజేషన్ తరఫున వాలంటరీగా బ్లడ్ డొనేషన్ డే దానికి సందర్భంలో ఈ రోజున ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా లయన్స్ క్లబ్ అంటేనే అందరికీ తెలిసిన విషయం, ప్రపంచంలోనే అతిపెద్ద స్వచ్ఛంద సేవా సంస్థ. మరి ఇటువంటి సేవా సంస్థలో ఈ రోజున లయన్స్ క్లబ్ ఆఫ్ ప్రగతి అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు గుడివాడ పట్టణంలో జరుగుతూ ఉన్నాయి. తప్పనిసరిగా ఈ రోజున శాసనసభ్యులు వెనిగండ్ల రాము గారి ప్రోగ్రాంలో పాల్గొనడమే కాకుండా ఈ వాలంటరీ ఆర్గనైజేషన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మన గుడివాడని క్లీన్ అండ్ గ్రీన్ గా ఉంచుకునేటట్టు, గుడివాడ ఫేస్ లిఫ్ట్ చేసి గుడివాడ ముఖ చిత్రాన్ని.
నా పేరు డాక్టర్ సుజాత, మెడికల్ సూపరింటెండెంట్, ప్రభుత్వ హోమియో హాస్పిటల్, గుడివాడ. ఈరోజు మా హాస్పిటల్లో blood donation camp Lions Club వారి ఆధ్వర్యంలో జరిగినది. ఈ కార్యక్రమానికి మన గౌరవనీయులు వెనిగండ్ల రాము గారు, ఎమ్మెల్యే గారు ముఖ్య అతిథిగా విచ్చేశారు. మా స్టూడెంట్స్ దాదాపు 30 నుంచి 40 మంది వరకు బ్లడ్ డొనేషన్ ఇచ్చారు లయన్స్ క్లబ్ వారికి. తర్వాత మా కాలేజీ హాస్పిటల్ ఆవరణలో మొక్కలు నాటే కార్యక్రమం జరిగినది. ఇది కూడా ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా జరిగినది. ఈ కార్యక్రమం అంతా బాగా అందరి సమక్షంలో, అందరూ ప్రముఖుల సమక్షంలో జరిగినది. మా హాస్పిటల్ నందు ప్రతిరోజు చుట్టుపక్కల గ్రామాల నుంచి దాదాపు ప్రతిరోజు ఒక 150 మంది దాకా వైద్య
సీఎం చంద్రబాబు నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్లో మంచి ప్రభుత్వం ఏర్పడిందని, ప్రజలందరికీ మంచి చేయాలనే లక్ష్యంతోనే ఎన్డీఏ కూటమి పాలన సాగుతుందని గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము తెలిపారు. గుడ్లవల్లేరు మండలం డొకిపర్రు, పేజండ్రా గ్రామాల్లో ఎమ్మెల్యే వెనిగండ్ల రాము ఆధ్వర్యంలో ప్రజావేదిక కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ప్రజల నుంచి ఎమ్మెల్యే రాము వినతుల్ని, సమస్యల్ని, అర్జీలని స్వీకరించారు. కార్యక్రమంలో జనసేన పార్టీ బూరగడ్డ శ్రీకాంత్, ఎన్డీఏ కూటమి పార్టీల నాయకులు, పెద్ద సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు.
అప్పుడు వెటనరీ డాక్టర్ గారండి, మా ఊరికి డాక్టర్ గారు. హలో హలో హలో, అందరికీ నమస్కారం అండి. ఈ రోజు మన గుడివాడ నియోజకవర్గ శాసనసభ్యుల వారు శ్రీ గౌరవ శ్రీ వెనిగండ్ల రాము గారు మన గ్రామానికి విచ్చేసినందుకు
బాగున్నారా? ఎంత రావాలి కొంచెం?
మేడం మేడం సైడ్ రెడ్డి గారు, రెడ్డి గారు కొంచెం, రెడ్డి గారు
2 3 4. జాగ్రత్త అండి.
కొంచెం వెనక్కి రండి, కొంచెం వెనక్కి
శ్రీకాంత్ వచ్చా?
సార్, కొంచెం ఉపేంద్ర మిమ్మల్ని.
మీ అందరి మనిషి, మనందరి మనిషి మన ఎమ్మెల్యే గారు నిరాడంబరుడు, ఏ విషయాన్ని కూడా నిస్వార్థంగా చూసేటటువంటి వ్యక్తి.
ప్రజలందరికీ
గట్టిగా చెప్పాలి. నమస్కారాలు.
నమస్కారం అందరికీ.
రావట్లేదు మాటలు.
ఎంతో ఆప్యాయంగా నాకు నేను వచ్చిన దగ్గర నుంచి మమ్మల్ని ఆహ్వానిస్తా ఉన్నారు. నేను వచ్చిన దగ్గర నుంచి నాతోటి నడుస్తా ఉన్నారు, నాతోటి గురి చేస్తా ఉన్నారు. మీ అందరికీ ప్రత్యేకమైన thanks చెప్పుకుంటా ఉన్నాను. ఇక్కడ వచ్చిన మెజారిటీ మరి ఎక్కడా రాలేదని చెప్పేసి. హలో,
బాబు, వైట్ పేపర్ మీద అర్జీ రాశారు అంతే.
సరే, మీకు కాల్ వస్తుంది, నెంబర్ ఇస్తే.
ఈ పాపకి పెన్షన్ రావట్లేదు సార్. ఈ పాప
తిరిగినా కూడా అవుతుంది సార్. సర్టిఫికేట్ కూడా ఇది లేదు.
సదరన్ సర్టిఫికేట్ పెట్టారమ్మా.
రెండు చెవులకి పిన్నులు పడి గజ్జలు సార్.
చూస్తాం, సదరన్ సర్టిఫికేట్ పెట్టాలమ్మా. పెట్టాలి.
పెట్టలేదండి. ఎన్నిసార్లు తిరిగినా కూడా ఎవరు పట్టించుకుంటలేదు సార్.
ఆ సర్టిఫికెట్ మీకు నిజం, మీకు మీరు ఎలిజిబిలిటీలో ఉంటే మీకు గ్యారంటీ ఇప్పిస్తారు,
మాకు అసలు ఆ ఎలిజిబిలిటీ అసలు సర్టిఫికేట్ పెట్టడానికి మాకు తెలియదు సార్.
మచిలీపట్నంలో
మాకు పట్టలేదు.
చేపిస్తారు వాళ్ళు,
అది మీరు ఎలాగోలా బయలుదేరు రెండు హాస్పిటల్ అండి సార్.
చేపిస్తారు. చెప్పండి అమ్మా, ఆయన ఏం చెబుతాడు ఏమన్నా ముందు. స్థలం అమ్మా, అందరూ సెట్టే కదా ఇచ్చారా?
స్థలాలు గంగారం తోటలో ఉన్నాయి సార్.
వారి వారి సమస్యలు ఏంటనేది తెలుసుకోవడానికి కూడా ఈ ఇంతకు ముందు ఏం జరిగిందో మీకు అందరికీ తెలుసు. సో ఈ ప్రభుత్వం మాత్రం పూర్తిగా ప్రజల కోసం, ప్రజల చేత ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వం కాబట్టి మీ సమస్యలన్నీ తీసుకున్న ప్రతి సమస్యకి మీరు మీ గ్రామంలో ఉన్న దీనికి వెళ్ళినా కానీ, పంచాయతీ ఆఫీస్కి వెళ్ళినా కానీ, లేదు గుడివాడలో ఉన్న ప్రజావేదికకి వచ్చినా కానీ మీ సమస్య ఎప్పటి వచ్చింది, ఎప్పుడు ఉంది అనేది క్లియర్గా చెప్పబడుతుంది. సో మీరందరికీ ఊరికే సమస్యలు తీసేసుకుని ఎక్కడో ఏమైందో తెలియకుండా జరిగే పరిస్థితి కాదు. ప్రతి ఒక్కరికి సమస్య మీద మీకు సొల్యూషన్ కూడా మీకు ఎప్పుడు ఎప్పటిలోపు మీ సమస్య తీరుతుంది, ఎంతవరకు వచ్చింది అనేది కూడా మీకు అందరికీ చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ ప్రశాంతంగా ఒక సైడ్ నుంచి వచ్చి సమస్యలన్నీ మీరు చెప్పుకుంటే అధికారులు కూడా మీరు సాధ్యమైనంత వరకు పరిష్కారం వెంటనే సాధ్యమైనంత వెంటనే జరిగేట్టుగా చూస్తాం. అధికారులు మాట్లాడి ఏం
మూఢనమ్మకాలు లేని సమాజం త్వరగా అభివృద్ధి చెందుతుందని ఆంధ్రప్రదేశ్ హేతువాద సంఘం అధ్యక్షులు నార్నె వెంకట సుబ్బయ్య తెలిపారు. ఈరోజు Gudivada comrade Sundarayya Bhavan CPM party కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. మనిషిలోని ముసలితనానికి కారణమైన కణాలను తొలగించి మనిషి ఎక్కువ కాలం జీవించేందుకు సైన్స్ ఎంతో ఉపయోగపడుతుందని, ఇస్రో చైర్మన్ కూడా తన ప్రయోగం సక్సెస్ కావాలని పక్కనే ఉన్న చండాలమ్మ గుడి తిరుపతి వెంకన్నకు దండం పెడుతుంటారని తెలిపారు. విజ్ఞానం అందించవలసిన విశ్వవిద్యాలయాలలో ఈరోజు అజ్ఞానాన్ని బోధిస్తున్నారు. 2001లో కొన్ని యూనివర్సిటీలలో వాస్తు జ్యోతిష్యాన్ని కొన్ని కోర్సులుగా ప్రవేశపెట్టారని, 2 సంవత్సరాల క్రితం దేశంలోని ప్రసిద్ధిగాంచిన బెనారస్ హిందూ యూనివర్సిటీలో భూత వైద్యాన్ని ప్రవేశపెట్టారని అన్నారు.
కరోనా నిర్మూలన, మూఢనమ్మకాల నిర్మూలనకు ఎంతో కృషి చేసింది.
చూసారా, మూఢనమ్మకాలు లేని సమాజం చాలా ఉన్నతమైన సమాజంగా మనం గుర్తించాలి. అట్లాగే మూఢనమ్మకాలు లేని సమాజం త్వరగా అభివృద్ధి చెందుతుంది అనే దానికి మనం చాలా ఉదాహరణలు చెప్పుకోవచ్చు. ఈరోజు శాస్త్రజ్ఞానం అమితంగా పెరిగిపోతుంది. ఇతర గ్రహాల్లో కాపులు పెట్టేందుకు మనం ఉరకలేస్తున్నాం. మంచి ముసలితనానికి కారణమైన కణాలను తొలగించి మనిషి ఎక్కువ కాలం జీవించేందుకు కూడా సైన్స్ అభివృద్ధి చెందుతూ ఉంది. అంత బ్రహ్మాండంగా అభివృద్ధి సైన్స్ అభివృద్ధి చెందుతూ ఉంది. అయితే శాస్త్రజ్ఞానం పెరిగే కొద్దీ తగ్గిపోవలసిన మూఢనమ్మకాలు మాత్రం పెరిగిపోతూ ఉన్నాయి. దానికి కారణం మీకు తెలుసు. ఎంత చదువు చదువుకున్నా ఆ చదువుకు సంబంధం లేనటువంటి అశాశ్వత భావనతో ఈరోజు మేధావులు అనేవాళ్ళు కూడా కొట్టుకుపోతున్నారు. మీకు తెలుసు, శ్రీహరికోటలో ఇస్రో ప్రయోగం అప్పుడు ఇస్రో చైర్మన్ ప్రతిసారి కూడా పక్కన ఉన్న చంగాలమ్మకి దండం పెట్టి, తిరుపతి వెంకన్నకి దండం పెట్టి ప్రయోగం సక్సెస్ కావాలని దండం పెట్టుకుంటున్నాడు. మరి అంతేకాదు, అట్లాగే మనం ఆలోచన అంతేకాదు, ఈరోజు మనకి ఈ ప్రభుత్వ పాలకుల్ని అండ చేసుకుని కొంతమంది భూములు కాజేసే పరిస్థితులు మీకు తెలుసు. Swaroopananda Swami last 2-3 years back విశాఖపట్నంలో 250 కోట్లు విలువ చేసే భూమిని అప్పరంగా కాజేశారు. స్వామి భూములు ఎందుకండి? స్వాములంటే చెట్టు కింద నిద్రపోవాలి, కటిక నేల మీద నిద్రపోవాలి, ఆకలేస్తే బిట్టాలు చేసి అడుక్కోవాలి. రైతులు కళ్ళాలు ఉన్నాయి, ఇప్పుడు కళ్ళ దగ్గర పోయి ఈ భిక్ష ఏరుకోవాలి. నిజమైన సన్యాసులు అంటే వాళ్ళు. మరి ఈరోజు సన్యాసులకి వేల కోట్ల డబ్బులు ఎందుకు, వందలాది ఎకరాల భూములు ఎందుకు? వీళ్ళు నిజంగా సన్యాసులు, దొంగ సన్యాసులు. వీళ్ళని అరెస్ట్ చేసి జైల్లో పెట్టి కుక్కవలసిన అవసరం ఉందని ఏదో విధంగా డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, ఈరోజు మనం ఈ బాబాల విషయంగా ఆలోచిస్తే కల్కి భగవాన్ అని ఉన్నాడు తిరుపతి జిల్లాలో ప్రభుత్వ భూములు, అటవీ భూములు ఆక్రమించి ఆశ్రమం పేరుతో మోసం చేస్తున్నారు. అట్లాగే నెల్లూరు జిల్లాలో రామదూత అనే ఒక దొంగస్వామి ప్రభుత్వ భూములు ఆక్రమించి మోసం చేస్తుంటే మేము ఏదో విధంగా ఎంతో ఫైట్ చేశాం. మా పోరాట ఫలితం.
రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మచిలీపట్నం పర్యటనకు సంబంధించి పటిష్టమైన ఏర్పాట్లు చేయాలని మంత్రి కొల్లు రవీంద్ర అధికారుల్ని ఆదేశించడం జరిగింది. ఈ నేపథ్యంలో మంత్రి కొల్లు రవీంద్ర జిల్లా కలెక్టర్ ఎస్పీలతో కలిసి నేషనల్ కాలేజీని సందర్శించి సీఎం పర్యటన ఏర్పాట్లను పరిశీలించారు.
అక్కడ ఏంటది పొగ
తగలబెట్టే తగలు పెడతా ఉంటారు.
తగిలి పెడతారా?
కొద్దిగా నష్టం ఏముంది సార్, కాకపోతే ఒక్కొక్కసారి మా దాంట్లో
నో, అది కరెక్టే, కానీ ఇప్పుడేం పరిస్థితి? నో, ఇది చాలా
మహేష్, ఏంటది పొగ?
అంతేనా లేదా పొగ వస్తా ఉంది? అంటే నార్మల్లీ డంప్ యార్డ్ లో మనం తగలబెట్టకపోయినా ఒక్కొక్కసారి అదే కాలుతుంది. కాలినప్పుడు మనము దాన్ని ఇది చేయాలి కదా, ఎక్స్టింగ్విష్ చేయాలి కదా. ఇక్కడ చూస్తే ఏరియాస్ చుట్టుపక్కల ఉన్నాయి, ఒకసారి ఎవరైనా పంపించి. ఈ గ్రాస్ కట్టర్స్ ఉన్నాయా? గ్రాస్ కట్టర్ అయితే కావాలి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.